రాష్టంలో గౌడ కులస్తులను ఆదుకునేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నెల్లూరు జిల్లాలో పద్దెనిమిది మద్యం దుకాణాలను గౌడ కులస్తులకు కేటాయించారని దుకాణాల కోసం పోటీలు పడకుండా ఐక్యంగా సాధించుకోవాలని గౌడ ఐక్య సీనియర్ నేత బుర్రా వెంకటేశ్వర్లు గౌడ్ పిలుపునిచ్చారు నెల్లూరు నగరంలోనే గౌడ సంఘం కార్యాలయంలో గురువారం ఏర్పాటు చేసిన మీడియా సమాపేశంలో మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా తమకు దుకాణాలు వచ్చాయని జిల్లా మంత్రులు ఎమ్మెల్యేలు అందరూ తమకు సహకరించాలన్నారు షాపులకు దరఖాస్తు చేసుకున్న గౌడ కులస్తులను కొంతమంది రాజకీయ పార్టీల నేతలు బెదిరిస్తున్నారని ఇలాంటి ఘటనలు లేకుండా చూడాలన్నారు గౌడ్ ఐక్యవేదిక సీనియర్ నేత బుర్ర వెంకటేశ్వర్ల గౌడ్ గౌడ సంఘం రాష్ట నేత అన్నం దయాకర్ గౌడ్ గౌడ్ సంఘం జిల్లా నేత వెంపులూరు భాస్కర్ గౌడ్ జిల్లా కార్యదర్శి ముత్యం గౌడ్ చిలుక శ్రీనివాసులవ్ మారుబోయిన మధు తాతా హేమంత్ తుళ్లూరు మల్లికార్జున్ తిరకాల శివ పుప్పాల సీనయ్య మారుబోయిన మధు తదితరులు పాల్గొన్నారు ఈరోజు గౌడ అందరం కూడా నెల్లూరు జిల్లా మేము అందరం ఈరోజు మీటింగ్ పెట్టడం ఆ మీటింగ్ సందేశం ఏంటంటే ఈరోజు మాకు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి వర్లు మా మీద ఒక మంచి ఆలోచనతో మేము కష్టపడే కులవృత్తిలో మేము పెద్ద లబ్ధి చెందటం లేదనేది ఒక ఆలోచనకు వచ్చి ఎలక్షన్ మేనిఫెస్టోలో కూడా గౌడులకి టెన్ పర్సెంట్ ప్రాంతరీ షాపులు కేటాయించడం జరిగింది జరుగుతుంది అని చెప్పి ఆయన హామీ ఇవ్వటం ఆ హామీ మేరకు మాకు మొన్న జనరల్లో చేసినట్టు చేసిన చేసినటువంటి అప్పుడు షాపులు రాకపోయినా ఇప్పుడు జివో ఇచ్చాడు ఏడో తేదీ టిప్పు ఐదో తేదీ లోపల మేము షాపులకి అన్ని జిల్లాలో వచ్చిన పద్దెనిమిది షాపులకి మా గౌడు కొలతలు వేసుకోవాల్సినటువంటి సందర్భం వచ్చింది కాబట్టి దయచేసి మేము చెప్పేది ఏంటంటే మేము వచ్చిన షాపుల్లో మేము ఉన్నా లేకపోయినా ఈరోజు మా గౌడస్కి వచ్చింది కాబట్టి కేవలం ఈ ఈ షాపుల్లో బ్యాక్గ్రౌండ్ ఎవరు ఉండకుండా కేవలం మా కులవృత్తి వాళ్ళు మా గౌళ్లే ఈ షాపును నడిపించుకుని వాళ్లే ఈ లబ్ధి పొందాలని మేము కోరుకోవడం జరిగింది కానీ మేము చెప్తున్నాం ఏంటంటే జిల్లాలో పద్దెనిమిది షాపులు వచ్చింది కాబట్టి కాబట్టి గౌడ కమ్యూనిటీ సోదరులందరికీ మేము చేసే విజ్ఞప్తి ఏంటంటే ఎక్కడ కూడా అరమేరకలు లేకుండా కలిసికట్టుగా అందరు ఎవరు వచ్చినా మీ షాపులో ఏ మండలంలో ఏ ఈ షాప్కి పది మంది వచ్చారా పదిహేను మంది వచ్చారా అన్న అన్నది కాకుండా అందరిని కూడా ఐకమత్యంతో తీసుకొని మన షాపుల్ని క్రమబద్ధీకరణ చేసుకుంటూ ఆదాయాలు వచ్చేటట్టు ఆదాయ మార్గాలు వచ్చేటట్టు మన గౌరవే ఈ గవర్నర్ ఈ ఈ రాష్ట్ర ప్రభుత్వం మనకి ఇచ్చినట్టు అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలా రెండోది వచ్చి కాన్స్టిట్యూన్సీలో ఎమ్మెల్యేలు అందరూ కూడా మా కమ్యూనిటీకి సహకరించాలి ఎందుకంటే ఆల్రెడీ ముందు షాపులు వచ్చేసాయి కాబట్టి మేము దాంట్లో పెద్ద పాల్గొనకపోయినా మా షాపుల కోసం మేము ఎదురు చూస్తున్నాం కాబట్టి మీరందరూ కూడా మా మా షాపులకు అడ్డం రాకుండా మేము ఈ ఈ షాపులు పెట్టుకునేటట్టు మా గౌడ సోదరులకు అందరికీ కూడా మీరు ఈ జిల్లాలో సహకరించాలని ఎమ్మెల్యేలకి మంత్రులకి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మాకు ఇచ్చిన ఒక సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం నమస్కారం ఈరోజు గౌడ గీత కార్మికులకు ప్రభుత్వం కేటాయించిన పద్దెనిమిది గ్రాండి షాపులను అందరూ గౌడు కులస్తులే వాటిని వేసుకోవాలని సంఘం తరపున మేము కోరుతున్నాం ప్రతి మండలంలో ఒక షాప్ లెక్కన అన్నీ ఇంటిమూరు కలువాయి కావలి జలదంగి ఆ ఏరియాలో ఇవ్వడం జరిగింది నెల్లూరు టౌన్ కార్పొరేషన్లో ఒక షాప్ ఇవ్వడం జరిగింది సర్వేపల్లి కాన్స్టిట్యు కానీ కోవూరు కాన్స్టిట్యసీ కానీ మేము ఇక్కడ షాపులు రాలేదు సరే వచ్చిన బ్రాండింగ్ షాపులు ఆ పని స్థల ప్రాంతాల్లో ఉన్న గౌడు అందరూ కూడా ఐక్యంగా అందరూ కలిసి షాపులు వేసుకోవాలని మేము కోరుతున్నాం ఎందుకంటే మీలో మీలో గొడవలు పెట్టుకొని అమితంగా టెండర్లు వేసుకొని నష్టపోవాలి నష్టపోవ నష్టపోవడం జరుగుతుంది అట్లా కాకుండా అందరూ ఐక్యంగా చేసుకుంటే ఒక రెండు మూడు టెండర్లు వేసుకొని అందరూ కలిసి డబ్బులు సేవ్ చేసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది ఇంకొక విషయం ఏమిటంటే వేరే కులస్తులు దయచేసి ప్రభుత్వం కల్పించిన ఈ అవకాశాన్ని మీరు అడ్డంగా దూరి మా వాళ్ళని ఇబ్బంది పెట్టగలి కూర్చున్నాం మరి ఎమ్మెల్యేలు కూడా శాసనసభ్యులు కూడా శాసనసభ్యుల దగ్గర ఉన్న కొంతమంది ముఖ్యమైన కార్యకర్తలు కూడా మా వారిని బెదిరిస్తున్నారు అది కూడా కరెక్ట్ పద్ధతి కాదు గేత సరిగా లేక చితికిపోయిన సమయంలో చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి ఈ షాపులు ఇవన్నీ ఇవ్వకుండా అంత వెనుకబడిన మండలంలోనే ఇవ్వడం జరిగిందని కానీ మీరు శాసనసభ్యులు కానీ వాళ్ళ దగ్గరున్న కార్యకర్తలు కానీ ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలని మేము కూర్చున్నాం శాసనసభ్యులు ఉన్న కార్యకర్తలు అందరూ కూడా ఇంక మేమేస్తాం మీరు ఎట్లా వేస్తారో చూస్తామని బెదిరిస్తున్నారని కూడా మాకు సమాచారం వచ్చింది అది సరైన పద్ధతి కాదు మేము నెల్లూరు గౌడ్ సంఘం తరపున ఎంత దూరమైనా మేము పోరాటం చేసేదానికి మేము ఉన్నాం కాబట్టి దీన్ని అందరూ అర్థం చేసుకుని గౌడ ఏట కార్మికులకు మీరు సహాయపడాలని కోరుకుంటూ గమనించుకుంటాం